దేవనకొండ మండలం బంటుపల్లి గ్రామానికి బుధవారం ఆలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వీరభద్ర గౌడ్ ప్రచారానికి వచ్చారు. ఈ ప్రచారంలో వర్గ విభేదాలు బహిర్గతమై అంతేకాకుండా కార్యకర్తలను వీరభద్ర గౌడ్ నిరుత్సాహపరిచారు. ముప్పై సంవత్సరాల నుంచి టీడీపీ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు తమ సొంత డబ్బులతో అన్ని ఏర్పాట్లు చేసుకున్న కార్యకర్తల ఇండ్లకు వీరభద్ర గౌడ్ వెళ్లకపోవడంతో కార్యకర్తలు నిరుత్సాహపడ్డారు. దీంతో ఇరు వర్గాలు ఘర్షణలు చేసుకున్నారు. దాదాపు ముప్పై సంవత్సరాల టీడీపీ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలను వీరభద్ర గౌడ్ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలా కార్యకర్తలను పట్టించుకోకపోతే ఆలూరు నియోజకవర్గంలో టీడీపీ గెలవడం కష్టమని టీడీపీ పార్టీ సానుభూతి పరులు కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. వీరభద్ర గౌడ్లో మార్పులు రాకపోతే ఈ పార్టీని వీడి వేరే పార్టీలో చేరడం ఖాయమని హెచ్చరించారు.
ఇప్పుడు ఏంది అవన్నీ అవసరం లేదు.
అన్నం తినాలి, అన్నం.
ఈ రోజు విడాకులు రా, ఇలా క్లియర్ చెప్తాడా? విడాకులు ఇస్తాడంతే. విడాకులేగా డైరెక్ట్ గా డైరెక్ట్ విడాకులు అంటే విడాకులు ఇచ్చేదే వాడు ఇయ్యడమా చెప్పడం విడాకులు ఇవ్వడం అంతే, వేరే మాట లేదు. ఇలా క్లియర్ కావాలి ఇది.
హలో అన్నాడు
ఈ రోజు ఇప్పుడు చెప్పానుగా వద్దు మీరు వద్దంటే విడాకులు ఇస్తామంటే మన ఇష్టం వచ్చే.
మనకు ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి పలికిస్తాడా అని అంటే విడాకులు వేరే సంసారమే లేదు. ఇంకా
మళ్ళీ మీరు మెయిన్ క్యాండిడేట్ ఇంటికి రాదు.
ఆడనే యాభై కింద రెండు తుక్కులు
అవునా, రెండు తక్కువ డ్రామాలు చేస్తున్నారు.
డ్రామాలే చేయడమే. ఇంకా ఎలక్షన్లప్పుడు ఏడు వాటితో సర్పంచ్ వాటితోనే అన్ని వార్డులు గెలిచి లోన దాబెట్టి సీట్లు. ఆ మంచి వెంకట స్వామి సుమారుగా అంటే ఒక పది లక్షలు అయిపోయింటే
అప్పటి నుంచి ఇంకా మంచిగా పెట్టుబడినే ఉండాలి
ఏమి ఊరు రాకుండా మనలోన మేడం ఉన్నప్పుడు కానీ రా అంటే జీపు తీయడమే, రా అంటే జీపే
ఆ ఊర్లో. కాదు, ఎవరైనా ఫంక్షన్ జరిగిన టీడీ కార్యకర్త కారు ఇచ్చి పంపించారు, డీల్ పోసుకొని పోతే పోయిన ఫంక్షన్ ఎవడు ఇస్తాడయా?
ఫంక్షనే కాదు ఎక్కడైనా కానీ.
ఎవడు ఇస్తాడు చెప్పు? ఎవడు సొంతగా మంచి మరో ఊరికి ఇచ్చి పంపించేదే. ఇంకా ప్రతి ఒక్కరు ఊర్లో ఎవరన్నా కానీ ఆ మంచికి కావాల్సిన కార్యకర్తలు టీడీపీ అంటే ఇంకా పారు ఫంక్షన్లకి ఏదన్నా.
ఏమంటారు డిస్కషన్ మీద?